హాయ్ అండి, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మొక్కలకైతే ఒక హెల్దీ పోషక ద్రావణం అయితే ఇద్దామనుకుంటున్నాను. అదేంటంటే పుల్లటి మజ్జిగ అనమాట. పుల్లటి మజ్జిగ వల్ల మొక్కల్లో చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి కదా. ఆ యొక్క మొక్కలకి పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తూ దాని యొక్క వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటో మాట్లాడుకుందాము. వచ్చేసేయండి. వచ్చే ముందు మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానలే చూస్తున్నారు కానీ ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? చూసేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి, నేను ఇంతకుముందే హార్వెస్టింగ్ అయితే అయిపోయింది. అప్పుడు దొండకాయ కనిపించలేదు అసలు. దొండ చెట్టు అన్ని చెట్లు కూడా పేస్ట్ బాగా వచ్చింది. కొన్ని కొన్ని టమాటాలు, ఒక మూడు వంకాయలు, ఒక మూడు కాకరకాయలు, ఒక దొండకాయ, పచ్చిమిర్చీలు, తర్వాత మునగాకు, దాంతో పాటు తోటకూర తెంపుకున్నాను. ఇప్పుడు కొంచెం మెంతి కూర కూడా తెంపేసుకొని మొక్కలకైతే పుల్లటి మజ్జిగనైతే స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి ఎంత బాగుంది చూసారా మెంతి కూర. వీటినైతే నేను రూట్స్తో సహా వేసేస్తాను, ఏమీ కాదు. మంచి రూట్స్ని మంచిగా నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇదిగోండి వేర్లతో సహా తీసుకున్నాను, వేర్లతో సహా వేసేస్తాను. వేర్లతో సహా వేసేసిన కమ్మగా ఉంటుంది. ఇదిగోండి దీనిపైన ఇట్లా కవర్ చేసేస్తా, ఆకుకూర అయితే వాడిపోకుండా నీట్గా ఫ్రెష్గానే ఉంటుంది. నేనైతే మొక్కలకి స్ప్రే చేయడానికి స్ప్రే బాటిల్ తెద్దామనుకున్నాను, మర్చిపోయినా. కాబట్టి స్ప్రే బాటిల్ లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. నేను ఇలా ఒక వాటర్ బాటిల్ పెట్టేసుకుని దానికి హోల్స్ పెట్టేసుకుని స్ప్రే చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏది చేసినా ఫస్ట్ ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేస్తేనే మన యొక్క స్ప్రేయర్లో అయినా లేదు నార్మల్ బాటిల్లో అయినా కానీ నలకలు రాకుండా మనం స్ప్రే చేసేటప్పుడు ఆ యొక్క స్ప్రేయర్లో ఇరుక్కుపోకుండా ఉంటాయి. అయితే చిన్నగా ఉంది కదా కాబట్టి దాంట్లోనే స్ప్రే చేయడం కష్టమైంది, ఫిల్టర్ చేసుకోవడం కష్టమవుతుంది. అందుకని ఇలా ఇంకొక బాటిల్, ఇదిగోండి ఇంకొక చిన్న బాటిల్లో ఇలా ఫిల్టర్ చేసి, ఇదిగోండి మనకు పెరుగు కదా, పెరుగు పైన వచ్చేటువంటిది అది అయ్యయ్యో సరే పోసేద్దాం డైరెక్ట్. బాటిల్కి క్యాప్ పెట్టేసి ఒక క్యాప్కి హోల్స్ చేసుకుందాం. హోల్స్ చేసి మళ్ళీ కలుస్తాం. మళ్ళీ బాటిల్కి కొంచెం పెద్దగా ఉన్నటువంటి కాంటతో హోల్స్ చేసుకున్నాం అనుకోండి, హోల్స్ మంచిగా ఈజీగా దిగుతాయి. ఇది పైన పెడతా కదా, ఎండకి వానికి రస్ట్ వచ్చేసింది. కాంట ఒకటి పైన పెట్టుకుంటారు అనమాట ఒకసారి ఒకవేళ నా దగ్గర లేకపోతేనే. ఇప్పుడు ఇలాంటి టైంలో ఉపయోగపడుతుంది, నేను తీసుకురాలేదు. ఇదిగోండి ఇలా చెట్టు మొత్తం తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఈ యొక్క పుల్లటి మజ్జిగ వల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. మొక్కల్లో వచ్చేటువంటి పూత ఉంటుంది కదా, పూత రాలిపోకుండా ఉండడానికి, తర్వాత మొక్కల పైన వచ్చేటువంటి ఈ యొక్క పిండి తెగులు ఉంటుంది కదా, అది రాకుండా ఉండడానికి, చెట్టు పైన కాయలు మంచిగా మక్కడానికి చాలా దోహదపడుతుంది. దాంతోపాటు మంచి పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది అన్నమాట. ఇది అన్ని రకాల మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. కూరగాయల మొక్కలకి, పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి, ఆర్నమెంట్ ప్లాంట్స్కి అన్నింటికి స్ప్రే చేసుకోవచ్చు. పాప మొక్కలకి నిన్న నీళ్ళు పోయలేదు కదా, మొన్న కూడా సాయంత్రం పోసినట్టు లేను, అందుకే చూడండి పాపం తులసి మొక్క చాలా డల్ అయిపోయింది. ఒకసారి అన్నింటికి స్ప్రే చేసేసి నీళ్ళు పోసేసుకొని మొక్కలకి కిందికైతే వెళ్ళిపోదాం. ఆల్రెడీ నాది హార్వెస్టింగ్ అయితే అయిపోయింది కదా, పుల్లటి మజ్జిగ కదా, పుల్లగా స్మెల్ మంచిగా వస్తుంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. అందుకోసమని మొక్కలకి ఈ యొక్క పుల్లటి మజ్జిగనైతే స్ప్రే చేస్తూ ఉంటారు. ఇంకోటి మొక్కలన్నీ మంచిగా తడిసే విధంగా మంచిగా స్ప్రే చేసుకుందాం. ఇలా చెట్టు అంతా తడిసే విధంగా స్ప్రే చేసేస్తాం. మొన్న మనం పెట్టుకున్నటువంటి టమాటా నారు ఉంది కదా, కొంచెం పెద్దగా అవుతుంది, ఇంకొంచెం పెద్దగా కానీ ఇంకో నాలుగైదు రోజుల తర్వాత దాన్ని కూడా రీపాటింగ్ చేసేసుకుందాము. ఇదిగోండి మొక్కలకు పాపం నీళ్ళు లేకపోయేసరికి అన్నీ డల్ అయినాయి. ఇదిగోండి దీనిపైన కూడా పురుగు వచ్చింది, పాము చాలా ఆకుల పైన ఉంది. అది మనకి దొండ చెట్టును కూడా అదే అన్నమాట ఖరాబ్ చేసేది. ఏంటో ఈ పురుగు మన తోటలకి వెళ్ళి అసలు పొమ్మన్నా పోతలేదు, చాలా ఎక్కువగా వస్తుంది. ఇలా అన్ని మొక్కలకి చెట్టు మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకున్నాము. పుల్లటి మజ్జిగ కాబట్టి ఎండ ఉన్నప్పుడు చేసుకున్న ఏం కాదు, కొన్ని కొన్ని మాత్రం ఎండ టైంలో చేస్తే అస్సలు మంచిగా. ఇదిగోండి స్లోగా వస్తున్నట్టున్నాయి పారిజాత పుష్పాలు, మొగ్గలు వేస్తూ ఉంది కదా మంచిగా. నల్లేరు మొక్క ఏంటో అసలు గ్రోత్ లేదు, ఏ కుండీలో ఉన్న మొక్క కూడా గ్రోత్ లేదు.
చాలా రోజులైతుంది అసలు నల్లేరు పచ్చడి చేసుకోక. వాటికి పోషకాలు సరిపోకపోతే ఏ మొక్కైనా ఎదగదు కదా. ఇదిగోండి గోంగూర మొక్కకి, టమాటా మొక్కలకి, టమాటా కాయలు అయితే మన చెట్టు పైన మంచిగా మక్కడానికి ఈ యొక్క పుల్లటి మజ్జిగ చాలా మంచిగా పనిచేస్తుంది తెలుసా. చెట్టు పైన కాయలు మంచిగా పండు మక్కుతుంది. చిన్న కాయ అయినా సరే కానీ మంచిగా మక్కుతుంది. ఏదైనా కానీ చెట్టు పైన మక్కుతే చూడండి దాని యొక్క రుచి మరొక లెవెల్లో ఉంటుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదే విధంగా అన్ని మొక్కలకి స్ప్రే చేసేసుకుందాము. వీలైతే ఈరోజు లేదంటే రేపైనా ఈ యొక్క బాటిల్స్ అన్నింటినీ కూడా మొక్కలు పెట్టేస్తాను. తులసి మొక్కలు, తర్వాత వచ్చేసి కనకాంబరాలు మొలకలు పెట్టే ఉంది. ఈ యొక్క ఉయ్యాలకు పెట్టేసుకొని చేసుకుందాం మంచిగా నీట్గా. చూద్దాం ఈరోజు అయితే ఫినిష్ చేసేద్దాం దీని పని.